నువ్వు ఆపరా, నువ్వు చేయలు పెట్టు.
ఏమన్నా ఆట ఆడుతుంది అంతే.
చికెన్ పెట్టు ఈమెకే.
హాయ్ అండి, welcome back to my vlogs అండి. Kittu Lucky village vlogs అండి. ఈరోజైతే మార్నింగ్ అయితే మాకు ఫంక్షన్ ఉంది, అందుకే వెళ్ళిపోతున్నాం. చాలా దగ్గర వాళ్ళు మనకు. నాకు అయితే కొడుకు వరుస అవుతాడు, వాడే నాకంటే పెద్ద అయినా నాకు కొడుకు అవుతాడు. ఇంకా చెప్పొద్దులేండి, అట్లాంటివన్నీ చాలా జరిగాయి. నాకంటే చిన్న వయసు వాళ్ళంతా నన్ను అమ్మమ్మ అని, కొంచెం ఒక్క 2-3 సంవత్సరాల వాళ్ళు కూడా అమ్మమ్మ అనే టైప్కి వచ్చేసింది నా పరిస్థితి. ఎందుకంటే వరుసలు అలా వచ్చాయి. మాకంటే చిన్నవాళ్ళైనా కానీ అట్లా పిలుస్తారు అనమాట మమ్మల్ని. ఏం చేస్తాం, ఏదైనా వరుసను మాత్రం యాక్సెప్ట్ చేయాలి కదా, అదైతే తప్పలేదు. మార్నింగ్ అయితే మాకు 5:30కే బస్ ఉంటుంది, డైరెక్ట్ హైదరాబాద్ ఉంటుందండి. మేమైతే నల్గొండలో ఎర్లీగా దిగిపోతాం. మార్నింగ్ అయితే ఎండాకాలం కాబట్టి ఎంత ఎర్లీగా వెళ్తే అంత మంచిదని అయితే స్టార్ట్ అయిపోయాము. అందుకే 5:30 బస్కి వెళ్ళిపోయాము. ఇంట్లో అన్నీ ప్రిపేర్ చేసేసి, మా సార్ రాలేదు, నేను పిల్లలు ఇద్దరం మొత్తం ముగ్గురం వెళ్ళిపోతున్నాము. ఫ్రీ బస్ అలవాటు అయ్యాక నాకు దీనికి డబ్బులు పెట్టాలంటే చాలా ప్రాణం ధరించలేదు. కానీ ఈ ఎండను చూసి తట్టుకోలేక అదైతే పెట్టాల్సి వచ్చింది, అదైతే తప్పలేదు. కానీ ఏం చేస్తాం, బస్ అయితే ఖాళీగానే ఉంది. కానీ ఎక్కిన కానించి మాత్రం అందరు ఫుల్గా నిద్రపోతున్నారు. రాత్రి ఆ వేడికి తట్టుకోలేకనో ఏమో కానీ ఇదైతే నేరేడుచర్ల సెంటర్ వచ్చేసిందండి. నేరేడుచర్ల సెంటర్లోనైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఖచ్చితంగా అట్లనే రష్ ఉంటారు. మేము విజయవాడ వెళ్ళినా లక్కీని స్కూల్లోకి దించడానికి వెళ్ళినప్పుడు కూడా సేమ్ అంతే రష్ ఉంటారండి. ఇప్పుడు ఇంతకుముందుకైతే 5:30 అయినా మస్తు చీకటి ఉండేది, కానీ ఇప్పుడైతే 5కే మొత్తం తెల్లారిపోతుంది. ఎందుకంటే సమ్మర్ కాబట్టి. రోడ్ మీద ఇట్లా మాత్రం మొత్తం ఫ్లాగ్స్ పెట్టారు. మేమైతే ఎర్లీగా ఫంక్షన్ అయితే అంత తొందరగా కాదు, కానీ మేమైతే ఎర్లీగా పోతే ఇంత ఇబ్బంది కలగదు, ఎండకు తట్టుకోలేము, జర్నీ ఇబ్బంది అవుతుంది అనేసి మేమైతే ఎర్లీగా బయలుదేరిపోయాము. అక్కడైతే పెద్దనాన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ కలిసేసి రావచ్చు అనేసి అని మేము వచ్చేసామండి. ఇక్కడైతే మిర్యాలగూడెం దగ్గరకు వచ్చేసాము. మిర్యాలగూడెం దగ్గరకు వచ్చినాక బస్ స్టాండ్లో అండి, మీకు అందరికీ ఒకటి అనిపిస్తుందా, నాకైతే ఆ బస్సులో కూర్చున్నప్పుడు పక్క బస్సు కదులుతుంది కదా, అప్పుడైతే మన బస్సు కూడా ముందరికి వెళ్తున్నట్టు అనిపిస్తుంది అండి, అట్లా అనిపిస్తుంది. మేమైతే అక్కడనే టికెట్ తీసుకున్నాం. మా టికెట్ కాస్ట్ వచ్చేసి ముగ్గురికి 360 పడింది. ఆ బైక్ మీద ఉన్న అబ్బాయి హెయిర్ స్టైల్ బాగుందంట, మా లక్కీ అంటున్నాడు హెయిర్ స్టైల్ బాగుంది మమ్మీ అని అనేసి. ఆ తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మిర్యాలగూడెంలో మాత్రం వర్క్ బాగా చేస్తున్నారు. ఆ బస్ స్టాండ్ దగ్గర మొత్తం చాలా అదిగా ఉన్నది అసలు.
మా కిట్టుకైతే ఊరికి అనగానే ఎక్కలేని సంతోషం వస్తుంది. సరే కిట్టు అనే కాదు, ఏ పిల్లలైనా సమ్మర్లో అట్లా అనిపిస్తుంది కదా. మేమైతే మా బస్సు స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే చాలా చల్లగా ఉంది. జనాలంతా కూడా ఇప్పుడే బస్ స్టాండ్ నుంచి అయితే అందరు ఇప్పుడే వెళ్తున్నారు. ఎందుకంటే ఎండ అయిపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతారు అనుకుర్రో ఏమో, ప్రతి ఒక్కరు వాళ్ళ మనవళ్ళని మనవరాలని అయితే బస్సులో ఎక్కించుకొని హైదరాబాద్ వెళ్ళే బస్సులోనూ ఈ బస్సులోనూ నల్గొండకు ఎక్కడైనా ప్రతి ఒక్కరి పిల్లలతోటి ఒక ముసలి అమ్మమ్మ, ఒక అమ్మమ్మ నానమ్మ వాళ్ళ పిల్లల్ని తీసుకుని వెళ్తున్నారు. అటు సైడ్ అయితే ఏదో రిపేర్ జరుగుతుందనేసి ఇటు తీశారు. బస్సు ఇటు నుంచి ఇటు అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు సండే కాబట్టి ఎట్లుందంటే రోడ్డు మీద మొత్తం మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ మిర్యాలగూడలో ఫ్రెష్ ఆకుకూరలు దొరుకుతాయండి. అసలు మార్కెట్లో అసలు మార్నింగ్ అట్లా రోడ్డు మీద పెట్టి అమ్ముతుంటారు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అదే సండే అయితే ఇంకా బాగుంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి కొత్తిమీర పుదీనా. ఇదే విఘ్నేశ్వర స్వామి టెంపుల్, దాని వెనకాలనే మన కూరగాయల మార్కెట్ ఉంటుందండి. అక్కడైతే మొత్తం చెట్లు ఉంటాయి కాబట్టి ఫ్రెష్గానే ఉంటుంది. మిర్యాలగూడ మాత్రం ఎంత మారిపోయిందంటే చూడండి, రోడ్డు మీద మొత్తము ఇట్లా షో చేసి ఎంత బాగా పెట్టారంటే చూసేందుకైతే చాలా బాగుందండి. కానీ చాలా డెవలప్ చేశారు. నేను చూసిన దానికంటే కూడా ఇప్పుడు చాలా డెవలప్ చేశారు. ఇక్కడనే కాదు ప్రతి ఒక్క చోట కూడా అలానే డెవలప్ చేశారు. అవుట్స్కట్స్కి వచ్చాక కూడా చూశారు కదా, welcome to Miryalaguda అని రాశారు. ప్రతి ఒక్కటి అలా రాశారు, చూశారు కదా. అసలు చూస్తుంటేనే అట్లా అంత మంచిగా అనిపించింది నాకైతే. నల్గొండలో కూడా నేను చూశానులేండి, కానీ అక్కడ వీడియో అయితే కొన్ని తీయలేదు నేను. మనకు యూట్యూబ్లో ఉన్నప్పుడు నాకు అవన్నీ ఏమీ తెలియదు. ఇప్పుడు స్టార్ట్ చేశాక ఈ మెమరీస్ అన్నీ నేను ఇలా దాచుకుంటున్నాను. సూర్యుడైతే మాత్రం ఇంకా స్టార్ట్ అయిపోతున్నాడు, ఇంకా ఎప్పుడు ఎప్పుడు అని. బస్సు డ్రైవర్ కూడా చాలా ఫాస్ట్గా పోతున్నారు. అసలు మమ్మల్ని అయితే విత్ ఇన్ 1.5 అవర్లో మాత్రం అక్కడ ఉంచేసిర్రు. 1 అవర్ అంతే, వన్ అవర్లో అక్కడ ఉంచేసిర్రు అనమాట. అక్కడ మేము ఊర్లో నుంచి వెళ్ళినప్పటికీ ఇక్కడ నుంచి దాదాపు 1 అవర్ 15 మినిట్స్ అయితే వెళ్ళింది. ఈ మిర్యాలగూడ ఏరియా మొత్తం కూడా ఫ్యాక్టరీసే ఎక్కువ ఉంటాయండి, రైస్ ఫ్యాక్టరీస్. లక్కీ అయితే ఫుల్గా నిద్రపోతున్నాడు. అసలు ఫుల్ ఎక్కడ నిద్రపోతుండంటే అసలు వాడు నిద్ర అంటే నిజంగా నిద్ర, నేను తప్పితే ఎవ్వరు పోరు అన్నట్టు పోతాడు. వాడు పడుకొని లేసేలోపు నల్గొండ వచ్చింది. మమ్మీ అప్పుడే వచ్చిందా నల్గొండ అని అన్నాడు. అప్పుడే కాదు ఎప్పుడో వచ్చింది అని నేను చెప్పిన. ఇంకా చూడు మమ్మీ బస్ స్టాండ్ వచ్చాక లేపు అన్నాడు. అమ్మో నువ్వు అప్పుడైతే లేవవు కానీ ఇప్పుడే లే అని చెప్పేసి లేచి కూర్చోబెట్టాను. ఈ సందులోంచే వెళ్తుంది. మీరు ఎక్కడ చూసారు కదా, ఇది నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్ అండి. ఈ అంబులెన్స్ చూస్తేనే తెలిసిపోతుంది ఇది గవర్నమెంట్ హాస్పిటల్, చాలా పెద్ద హాస్పిటల్ ఇది గవర్నమెంట్ది. చాలా బాగా ట్రీట్మెంట్ కూడా మంచిగానే చేస్తారని తెలుసు. అండ్ గొల్లగూడ హాస్పిటల్ అంటారు కూడా ఈ హాస్పిటల్ని. చూడండి ఎంత ప్రతి ఫెసిలిటీ ఇక్కడ ఉన్నది. ఈ పక్కనే కూడా ఆ పెళ్ళిళ్ళకి వెళ్ళే అవి వ్రతాలు ఉంటాయి కదా, అవి కూడా అక్కడనే పెట్టేశారు. మనకైతే చేంజ్ వస్తుంది అనేసి, చేంజ్ అయితే వస్తుంది అని అనేసి తీసుకున్నాము. అండ్ ఇక్కడైతే నల్గొండ బస్ స్టాండ్లో అయితే దిగిపోయినాం. ముందర వేరే ఉంటుంది. మార్నింగ్ అయితే పిల్లలకు ఆకలేస్తుందంట. ఇంకా అక్కడికి పోతే ఏమనుకుంటారని నేను అన్నాను. మాకైతే ఆకలేస్తుంది తిందాం మమ్మీ అన్నారు. మేము ఒక్కలమే ఆకలితో ఉన్నాం అనుకున్నాం, కానీ వీళ్ళందరూ కూడా అదే ఆకలితో ఉన్నారని మాకు అప్పుడు అర్థమైంది. ఎందుకంటే ఎండాకాలం తొందరగా ఆకలేస్తుంది కదా అని అనేసి పిల్లలు పూరి తీసుకున్నారు. వాళ్ళు తిన్నాక స్టార్ట్ అయిపోయాము మేమైతే. ఆ ఎదురుంగున్న గుట్ట ఉంది కదండి, అది లతీఫ్ సాబ్ గుట్ట. మేమైతే చిన్నప్పుడు ఒకసారి ఎక్కిన, ఆ తర్వాత మా ఫ్రెండ్స్ తోటి ఒకసారి వెళ్ళిన. అక్కడ కింద ఉర్సు జరుగుతుంటేనైతే చాలా హ్యాపీగా అనిపించేది అసలు. పైకెక్కి దిగేలోపే మాకు సరిపోయేది. కానీ ఆ ఎంజాయ్మెంట్ వేరే ఉంది. నేను వచ్చేటప్పుడు ప్రతిసారి లక్కీకి చెప్తూనే ఉంటా, ఇది మా కాలేజ్ అనేసి. ఇక్కడ నలంద కాలేజ్ ఉంది కదా, ఇది నా డిగ్రీ కాలేజ్. మా లక్కీని నేను ఎప్పుడైనా చెప్తున్నాను అనమాట, ఇది మా కాలేజ్ అని. ఇక్కడనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇక్కడ ఓల్డ్ చౌరస్తా ఉంటుంది కదా, అక్కడైతే ఉన్నాము. మా ముందర చెరుకు బండి పోయింది. ఆ చెరుకు వైట్ చెరుకే కానీ అసలు కొంచెం కూడా స్వీట్గా లేదు. ఇక్కడ సెంట్ ఆల్ఫిన్ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా చెల్లె వాళ్ళ పాప వాళ్ళు, మా ఆడబిడ్డ వాళ్ళ బాబు వాళ్ళు కూడా సేమ్ అదే స్కూల్ అనమాట. అక్కడైతే ఇంగ్లీష్ చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే స్టడీ ఎలా ఉన్నా కానీ ఫ్లూయెన్సీ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇక్కడ దేవరకొండ బస్ స్టాప్ దాకా అయితే వచ్చేసినాము. దేవరకొండ బస్ స్టాప్ దాటినాకనే ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎస్ఎల్బీసీ రోడ్కి అయితే వెళ్ళాలి మనము. అది యాక్చువల్గా ఎస్ఎల్బీసీ రోడ్ అనగానే నాకైతే నా స్కూల్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. ఎందుకంటే మేము అక్కడనే నా స్కూల్ అంతా నడిచింది. ఇక్కడైతే ఆటోకి ఇచ్చేసి మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. మా అత్తయ్య వాళ్ళ అన్నయ్య గారు ఇక్కడ నల్గొండలో ఉంటారు అనమాట. వీళ్ళు ఇక్కడ ఇల్లు కొనుక్కున్నారు. ఆ తర్వాత పెద్దనాన్నతో మాట్లాడినాము. పెద్దనాన్న చేతికి ఏదో గాయం ఉంది, ఏమైంది పెద్దనాన్న అని అడిగితే, నా చిన్నప్పుడు నేను వెళ్ళొస్తుంటే నా చేతికి దెబ్బ తగిలింది, ఒక పెద్ద సర్జరీ చేసిర్రు అని చెప్పారు. నేను ఎప్పుడు ఆ మరకను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటము. మా పెద్దమ్మ అయితే టిఫిన్ చేస్తా అని చెప్పింది, కానీ నేను వద్దు అని చెప్పేసిన. మేము తినొచ్చినాం పెద్దమ్మ అంటే, ఇంత పొద్దున్న ఎట్లా తిన్నారే, మేమందరం ఈడ ఉన్నాం కదా, మీరు అట్లా బయట ఎందుకు తిన్నారు అని మా పెద్దమ్మ అన్నది. ఆ తర్వాత పెద్దమ్మ పొద్దున్నే లేచి దీపం పెట్టుకుంటుంది కదా, పెద్దనాన్నకైతే ఈ స్నాక్స్ ఇస్తుంది. చాలా హెల్తీ స్నాక్స్, మొలకెత్తిన శనగలు, బాదం, పిస్తా అన్నీ, మన పుచ్చకాయ పలుకులు అండ్ ఖర్జూరం ఇచ్చింది. ఖర్జూరం ఇచ్చి పెద్దనాన్నకు ఏదో మాట్లాడుకుంటూ మేమైతే ముచ్చట చెప్పుకున్నాం కొంచెంసేపు. ఆ తర్వాత మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా పెద్ద అత్తయ్య గారి పెద్ద బిడ్డ అనమాట.
వాళ్ళ ఇంట్లో ఈ కుక్క ఉన్నది చూడండి ఎంత బాగుంది అసలు, చిన్న పాప ఇది. మా లక్కీ అయితే భయపడేసి పక్కకు నిలబడ్డాడు, దాని దగ్గర కూడా వెళ్తలేదు. ఆల్రెడీ కిట్ అయితే మొత్తం అక్కడ దాకా వెళ్ళేసి వచ్చిండు. ఈ ఏరియా మొత్తం ఎస్ఎల్బీసీ దగ్గరనే అనమాట. మేము ఉన్నప్పుడైతే అసలు కొంచెం కూడా డెవలప్ కాలేదు. వదిన వాళ్ళు కూడా ఇక్కడ 2 స్టేర్స్ కట్టుకున్నారు. చాలా మస్తు గాలి వస్తుంది, చాలా బాగుంటుంది ఏరియా అంతా. ఇక్కడ కూడా మేము టిఫిన్ చేసినామని చెప్పినాం. అయితే కనీసం ఈ మామిడి పండు అయినా తీసుకోండి అని అన్నారు. ఇక మామిడి పండు తీసుకొని మేమైతే అది తినేసి, వీళ్ళైతే ఇక్కడ ఒక ఫ్లాట్లో గార్డెన్ ఏరియా మొత్తం పెట్టుకున్నారు. ప్లేస్ ఖాళీగా ఉండటం ఎందుకు, కనీసం వాటర్ ఫెసిలిటీ ఉంది కదా, కూరగాయలన్నా పెంచుకుంటాం అనేసి ఇదంతా కూరగాయలు పెంచుకున్నారు. చాలా బాగా పెంచారు, చూసారు కదా. ఇదైతే ఇంకో వదిన వాళ్ళ ఇంటికి వచ్చినాం. అందరు దగ్గర దగ్గరనే ఉంటారు, పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు. ఒకరిని కలిసి అందరినీ కలవకుంటే బాగుండదు అనేసి మా ఇంకో వదిన వాళ్ళ ఇంటికి కూడా వచ్చిన. రాగానే కృష్ణుని బొమ్మను చూసిన. ఆ కృష్ణుని బొమ్మను వీడియో చూసి నేను ఏదో ఫ్లూట్ పెట్టబోయినా. ఆ ఫ్లూట్ అసలు నాకంటే ఎక్కువ తొందరలో ఉన్నట్టుంది, అసలే జారిపోతుంది. కృష్ణుడి చేయి దానికి తగలనట్టుంది, అందుకే ఉండటం లేదు. ఇక ఇక్కడ క్లీన్ చేసేదైతే మా కోడలు. ఇప్పుడే అన్నయ్య చేపలు కొట్టించుకొచ్చిండంట, కొరమేను చెరువులో పట్టిర్రంట. సగం పచ్చడి పెడతా అని అనేసి చెప్పింది వదిన. కర్రీ అయితే తీసింది. నాకైతే ఫిష్లో అయితే తలకాయలు అంటే చాలా ఇష్టము. అదైతే నా వాటా ఎవ్వరు తీసుకోరు. తలకాయలు పులుసు పెడితే సూపర్గా ఉంటుంది. మా వదిన పులుసు పెట్టింది. మేము తినేసి వచ్చినామని చెప్పినా కానీ ఇంకా జొన్న రొట్టెలో కొంచెం పెట్టుకొని తిను అని అంటే పిల్లలకి మేమైతే తినేసి ఫంక్షన్ హాల్కి రెడీ అయ్యి బయలుదేరిపోయాము. ఫంక్షన్ హాల్కి వచ్చేసరికల్లా మా వదిన చెప్తూనే ఉంది, అప్పుడే ఎవరు రారు, ఎందుకంత తొందరగా కొంచెంసేపు కూర్చొని నిమ్మలంగా వెళ్ళండి అని అన్నది. కానీ మనం మాట వినం కదా ఎవరిది. ఓ మేము అందరినీ కలుస్తాం అనేసినాము. మనం అందరినీ కలవాలంటే అందరు రావాలి కదా ఫస్ట్. అయితే ఎవ్వరు కూడా రాలేదు, మేమే వచ్చినాం. మా డాడీ వచ్చిండు. మా డాడీ వచ్చాక లక్కీని చూడక చాలా రోజులైంది, ఎన్ని నెలలు అయిందో. ఎందుకంటే వాడు హాస్టల్లో ఉంటాడు కాబట్టి కలవలేదు. ఇద్దరు పరగాష్కం ఆడుకుంటూ తాత మనవడు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. అట్లా చేస్తాడు మా వాడు ఫ్రెండ్షిప్ ఎక్కువ, పెద్ద పెద్దగా తాతయ్యలతోటే ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తాడు. మా ఆంటీ వాళ్ళ మన్వరాలు డ్రెస్ అంతా గుచ్చుకోబోతుందంట, ఒకటే నాకు ఇలా అవుతుంది అని చెప్తుంది. ఫంక్షన్ అయిపోయిందా ఉంచుకో నాన్న అని మేము చెప్తున్నాము. ఇంకా సరేలే అనేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయింది. మమ్మీ వాళ్ళైతే వచ్చేసి ఆ రూమ్లో రెడీ అయిపోయారు. అసలు దెబ్బకి ఎట్లా చెమటలు గారిపోయినాయి అంటే చాలా అదిగా గారినాయి అసలు. వామ్మ మొత్తం ఉడకబోసిందంట అసలు. చిన్ని ఎందుకో అదిగున్నది అని అనేసి మేమందరం అనుకుంటున్నాము, దాంట్లో చూస్తున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి లంచ్ టైం అయితే వచ్చేసింది. వీళ్ళంతా మా బాబాయిలు, మా మామయ్యలు, మా తమ్ముడు అందరు కలిసి ఒక్క దగ్గర కూర్చున్నారు. మా బావ వాళ్ళు గిన అందరూ.
మీరు తినరని అని మా బాబాయ్ అడుగుతున్నాడు, మా మరిది. అందరు కలిసి అక్కడ కూర్చొని తింటున్నారు. గ్యాంగ్ గ్యాంగ్ అంతా. ఎక్కడికి పోయినా ఈ గ్యాంగ్ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి అమ్మో అక్కడ సీరియల్ చాలా ఉంది. 2-3 లైన్స్ లేపినా కానీ ఇంకా ఉన్నది, మేము తట్టుకోలేమనేసి కనీసం ఐస్ క్రీమ్ అన్నం తిందామని వచ్చినాము. ఐస్ క్రీమ్ వచ్చేసి కస్టర్డ్ అనమాట. కస్టర్డ్ నాకు ఐస్ క్రీమ్ చాలా ఇష్టం. మా చెల్లె వాళ్ళు చాలా లేట్గా వచ్చారు. అది నేను ఫోన్ చేస్తే ఆహా స్టార్ట్ అయిందా అని వచ్చింది మా చెల్లె అంత తీరిగ్గా. ఇదిగో ఆ తర్వాత మా మామయ్య వాళ్ళు మంచిగా కూర్చొని ఐస్ క్రీమ్ తింటున్నారు. మా చెల్లె వీడియో తీయొద్దంట ఆమెని అనేసి వీడియో కవర్ చేస్తుంది. ఫంక్షన్ అయితే అక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి మా సీరియల్ అయితే వచ్చేసింది. ఆమె అదంతా క్లీన్ చేసేసి మేమైతే ఉంచున్నాం. ఇదే మాదే లాస్ట్ రౌండ్. బగారా అన్నం అయితే పెట్టారు. ఆకలేస్తుంది, 2 అయింది కాబట్టి. ఉట్టి బగారా అన్నం కూడా నాకు చాలా టేస్టీగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి బోటి తెచ్చేసి పెట్టారు. బోటి పెట్టాక నెక్స్ట్ మటన్ పెట్టారు. మా చెల్లెకి బోటి వద్దంట. మా చెల్లె వాట కూడా నాకే వచ్చేసింది. ఆ తర్వాత అసలే మనకు ముక్కలేంది ముద్ద దిగదనమాట. అందుకే ఆమె వాట కూడా మాకు వచ్చింది. ఆ వేడి వేడి బగారా అన్నంలో మంచిగా నిమ్మకాయ పిండుకొని తింటుంటే సూపర్ ఉంటుంది. మటన్ కూడా పెట్టేసుకొని మన లంచ్ అయితే ఫినిష్ చేసేసినాము. ఫినిష్ చేసేసి టేస్ట్ అయితే బాగానే ఉంది, మంచిగా ఉన్నాయి టేస్ట్, మంచిగానే చేసిర్రు. నెక్స్ట్ చికెన్ ఫ్రై తీసుకొచ్చిర్రు. చికెన్ ఫ్రై కూడా చాలా బాగా టేస్టీగానే ఉంది. మేము అందరం వచ్చి హ్యాండ్ వాష్ చేసేసుకొని నెక్స్ట్ ఫంక్షన్ లోపలికి పోతున్నాం. ఎండ మాత్రం మామూలుగా కొడతలేదు. మా చెల్లి ఇంటికి రా ఇంటికి రా అన్నది. మళ్ళీ వస్తే చాలా లేట్ అవుతుందిలే, నేను ఇప్పుడు రాను అని అనేసి చెప్పిన. మా చెల్లె నా బిడ్డ కూడా ఒకటే రా రా అని నన్ను బతిమిలాడిందిలే కానీ మేమైతే వెళ్ళలేదు. ఇదే మా చిన్నది, మా పెద్దది చెల్లె వాళ్ళ పెద్ద బిడ్డ. ఇంటికి వెళ్దాం మమ్మీ అని అనేసి అంటుంది. మా మర్దలు ఈమె, మా మర్దలు ఏంటి వీడియో తీస్తున్నావా అని అంటుంది. అవును వీడియో తీస్తున్నా అని అంటున్నా. మా పిన్ని వాళ్ళు అందరు ఐస్ క్రీమ్ తింటున్నారు. ఏందిరా వీడియో తీస్తున్నావు అని అంటుంది. అంటే వీళ్ళందరికీ తెలియదు. ఇంకా అసలు తెలిసిన విషయం తెలియని విషయం ఏంటి అంటే మా వాళ్ళు నన్ను చూస్తారంట కానీ సబ్స్క్రైబ్ చేయరంట. చూసిరా అసలు ఇది ఎక్కడ న్యాయం చెప్పండి. మాకు అట్లాంటివన్నీ తెలియదు, ఏదో చూడడం తెలుసు కానీ సబ్స్క్రైబ్ చేయాలనే విషయం అయితే తెలియదు అని అన్నారు. నాకే చాలా ఆశ్చర్యం అనేసింది. సబ్స్క్రైబ్ చేయాలి, చేయకుంటే ఎలా ఉంటుంది అని అనేసి నేను చెప్పాను. మేము చూస్తాం కానీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పిన మా బాబాయ్ మా మామయ్య వాళ్ళ భార్య. కానీ మా బాబాయ్కి చెల్లి అవుతుంది కానీ వాళ్ళు ఒక కడుపులో పుట్టకపోయినా అంత అదిగా ఉంటుంది మా అత్త. మా బాబాయ్ మా డాడీ వాళ్ళతోటి చూసిర్రుగా ఎట్లా ఎంజాయ్ చేస్తుర్రో తెలుసా అసలు.
అయితే అయిపోయింది. మమ్మీ మామిడికాయ పచ్చడి తీసుకొని వచ్చింది. కొన్ని మునక్కాయలు మామిడికాయ పచ్చడి తీసుకొని వచ్చింది. మళ్ళీ నేను ఒక్కదాన్ని పెట్టుకోలేను అనేసి మళ్ళీ ఎందుకు రిస్క్ కాయలు తీసుకురావటం అనేసి. బస్సు మాత్రం ఫుల్ రష్గా ఉన్నాయి. మేమైతే మళ్ళీ డీలక్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చిన, ఎందుకంటే ఈ ఫ్రీ టికెట్ వల్ల నా వల్ల కాదు అనేసి. ఎందుకంటే ఫ్రీ టికెట్లో ఆల్రెడీ ఎక్స్ప్రెస్ వచ్చింది కానీ ఫుల్ రష్ ఉన్నారు అనేసి మేము డీలక్స్ ఎక్కినాం. అయితే మైలే అనేసి. ఎందుకంటే కిట్టునైతే మమ్మీ తీసుకెళ్ళిపోయింది సమ్మర్ హాలిడేస్లో స్పెండ్ చేయడానికి అక్కడికి వెళ్తానని. ఆల్రెడీ కిట్టుకి అమ్మమ్మ అంటే వాళ్ళ ఆ ఊరంటే ఎందుకో అంత తెలియదు వాడికి. చిన్నప్పటి నుంచి అయినా అంత ఇష్టం. లక్కీని అడిగితే లక్కీ అనేసి, లక్కీ నేను ఇప్పుడు వెళ్ళనులే మమ్మీ జూన్లో వెళ్తా అన్నాడు. ఇద్దరు ఒక్క కాడు ఉంటే అది ఎలా ఉంటుందంటే వాళ్ళు రామలక్ష్మణులాగా ఉండరు, అలా కొట్టుకుంటారు అనమాట. అందుకే వద్దులే అనేసి నేను ఒకరు ఇక్కడ ఉండండి ఒకరు అక్కడ ఉండండి అని, దగ్గర ఉంటే నేను ఎలాగోలా సర్ది చెప్తాను, కానీ దూరం ఉంటే అక్కడ మా అమ్మ ఏమీ అనలేదు ఇద్దరిని. అందుకే అనేసి నేను వచ్చేసాము. మేమైతే మిర్యాలగూడెం వచ్చేసాము. మిర్యాలగూడెంలో ఎంతసేపు బస్సు ఆగలేదు, కొంచెం సేపే ఆగింది. ఎమ్మటే స్టార్ట్ అయిపోయాం మేము మిర్యాలగూడెం నుంచి. అటు సైడ్ అప్పుడే తోమారంట, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇటు నుంచి వెళ్ళిపోతున్నది. ఇటు నుంచి అయితే వెళ్ళేసాం మేమైతే. తర్వాత నేరేడుచర్లకు వచ్చేసి ఇంటికి వచ్చేసాం. మేము వచ్చేసరికల్లా 7 అయింది. నాకు వీడియో తీసే ఓపిక కూడా లేదు, ఆ ఎండకి నాకు చేత కాలేదు. నా ఛానల్ కనుక మీకు నచ్చితే, నా లాంగ్వేజ్ కాక ఒకవేళ నా భాష నా సంభాషణ ఎలా ఉందో మీకు అనిపిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మా వాళ్ళలాగా మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉండకండి, ఎందుకంటే వాళ్ళకి తెలీదు అని అనేసి అంటుంటే నాకే ఆశ్చర్యం వేసింది. Okay, thank you for watching and please subscribe my channel. Thank you for watching అండి.